Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వాళ్ళకి ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు అద్భుతం అనేది వీళ్ళ జీవితంలో జరగబోతుంది. వింటే మీరే ఆశ్చర్యపోతారు. అలాగే మీ ఇంట్లోనే మీకు సంబంధించిన అతిపెద్ద ద్రోహి ఒకళ్ళు దాంకుని ఉన్నారు. వాళ్ళ మూలన మీకు జరిగే నష్టాలు ఇంత అంతా కాదు. అలాగే వాళ్ళు మీరు చేసే ప్రతి ఒక్క పని మీద ఒక కన్ను వేసి ఉంచారు. మీ పని జరగకముందే దాన్ని ఆపేయటానికి సాయశక్తులా వాళ్ళు ప్రయత్నం అనేది చేస్తున్నారు. దాంట్లో వాళ్ళు సఫలం కూడా అవుతున్నారు. దానికి కారణమే మీకు మీ లైఫ్లో ఇంత డిస్టర్బెన్స్ ఉండటం, మీరు అనుకున్నది జరగకపోవటం, దాంతోపాటు డబ్బుకి సంబంధించి మీరు ఎంతో ఇబ్బంది పడటం, మీరు అనుకున్న ప్రతి ఒక్క పనిలో మీకు నిరాశ అనేది దొరకటం. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఏదైతే ఎదురవుతున్నాయో అవి కేవలం ఆ ఒక్క పర్సన్ మూలనే. దానికోసం మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలాగే ఈ సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు మీ లైఫ్ ఎలా ఉంటుంది, దీని మధ్యలో మీకు జరగబోయే అద్భుతాలు, అలాగే మీరు ఏ రంగంలో ఏ విధంగా ఉంటారు ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా, అలాగే ఎవరా ద్రోహి, తన పేరు ఏంటి, ఏ రాశి కలిగిన వాళ్ళు, ఇవన్నీ చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అన్ని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మేము వీడియో కోసం ఎంతో ఎక్కువగా కష్టపడుతూ ఉంటాం. మీ దగ్గరికి ప్రతి ఒక్కటి చేర్చాలని చెప్పి ఎంతో ఆతృతతో ప్రతి ఒక్కటి చూసి మీకోసం ఎక్కువగా వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాం. సో మీరు వీడియోస్ చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవటానికి మాకు ఉత్సాహం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఎప్పుడు కూడా ఎక్కువ శాతంగా మీరు నమ్మిన పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒక మంచి స్టేజ్కి తీసుకొచ్చి నమ్మక ద్రోహం అనేది చేస్తూ ఉంటారు. మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో, ఎవరి మీదైతే ఎక్కువగా నమ్మకం పెడతారో వాళ్ళకి ప్రతి ఒక్కటి మీరు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళతో షేర్ చేసుకుంటారు. వాళ్ళే మీకు ఇక్కడ నమ్మక ద్రోహం అనేది చేస్తారు. కానీ వాళ్ళల్లో ఎవరు? లేడీ. అవునండి, ఈ యొక్క ఆడ మనిషితోనే మీకు ఎక్కువగా ప్రాబ్లం అనేది ఉంది. తినే మీకు ఇవన్నీ కూడా ఏదైతే ఉందో దాన్ని చేస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎక్కువగా అనుకున్న ప్రతి ఒక్క పనిలో మీకు విఫలం అవటానికే కారణం ఈ లేడీయే. మీరు ఏది అనుకుంటున్నా, ఏది చేయాలనుకుంటున్నా ప్రతి దాంట్లో లాస్ట్ మూమెంట్కి వచ్చి ఆ పని మీ ప్రమేయం లేకుండానే ఆ పని అనేది చెడిపోతుంది. అలాగే ఆ పనిలో మీకు సక్సెస్ అనేది దొరకదు.
అలాగే మనీ ఏదైతే ఉందో మీరు ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ఎలా పడితే అలా ఏది కూడా ఒక ఆలోచన లేకుండా మనీని కానీ మీరు ఖర్చు పెడితే తిరిగి మళ్ళీ ఆ డబ్బును సంపాదించాలంటే చాలా టైం అనేది పడుతుంది. ఇక మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఇంకొక జాగ్రత్త ఏంటి అని అంటే మీరు మీ సీక్రెట్స్ని ఎప్పుడు కూడా మీ దగ్గర వరకే మీ వరకే ఉంచుకోవాలి. మీరు చాలా తొందరగా వేరే వాళ్ళని నమ్మేస్తూ ఉంటారు. నమ్మి మీకు సంబంధించిన ప్రతి ఒక్క సీక్రెట్ని మాటల్లోనే వాళ్ళకి చెప్పేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా నలుగురితో కూర్చున్నప్పుడు మీరు ఏదైనా మాట మాట వచ్చినప్పుడు మీకున్న పెద్ద వీక్ పాయింట్ ఏంటి అని అంటే మీకే తెలియకుండా మాట మాటల్లో మీరు మీరు చేయాలనుకుంటున్నవి, మీరు చేస్తున్నవి ప్రతి ఒక్కటి మీకే తెలియకుండా మీ వాళ్ళందరి దగ్గర, మీ ఫ్రెండ్ సర్కిల్స్ దగ్గర మీరే బయట పెట్టేస్తూ ఉంటారు. దాంట్లోనే వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకొని మీకు పనులు అనేవి జరగకుండా చూస్తూ ఉంటారు. చాలా తొందరగా ప్రతి ఒక్కరిని మీరు ఏదైతే నమ్మేస్తూ ఉన్నారో వాటిని ఆపండి. మనకంటూ బాగా సీక్రెట్గా ఉంచేవాళ్ళు, సీక్రెట్ అనేది ఏది ఉండదండి. వన్స్ మన దగ్గర నుంచి మన నోట్ల నుంచి ఒకళ్ళ దగ్గరికి వెళ్ళింది అంటే ఇంకా అది సీక్రెటే ఉండదు. సో ఏ పని కూడా చేయాలి అని అనుకుంటే ఆ పనిని ఫస్ట్ మీరు చెయ్యండి. సలహా తీసుకోవాలనుకుంటే మీ తల్లిదండ్రులతో, మీ భాగ్యస్వామి కానీ మీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సంప్రదించండి. వాళ్ళు ఎప్పుడు కూడా మీ చెడు కోరుకోరు. వాళ్ళని కాకుండా బయట వాళ్ళని తీసుకొని మీరు మాట్లాడుకుంటే వాళ్ళు ఎప్పుడు కూడా అవతల వాళ్ళ ఎదుగుదలని చూసి ఈ రోజుల్లో అయితే మాత్రం సంతోషపడే వాళ్ళు చాలా తక్కువ. సో మంచిగా ఉంటూనే మీ వెనకాల ప్రతి ఒక్క పని జరగకూడదని చెప్పేసి భావించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో మీరు ఇక్కడ వేరే వాళ్ళని కాకుండా మీరు చేసే పనుల్ని చేసేయండి. చక్కగా ఆ పని అయిన తర్వాత చెప్పండి. ఎటు ఆ పని జరుగుతుంది, ప్లస్ వాళ్ళకి తెలుస్తుంది. సో ఈ విధంగా చేస్తే చాలా మంచిది. ఇక రెండోది వచ్చేసేటప్పటికి మీరు శనీశ్వరుని మీద మంచిగా ఒక ట్రస్ట్ని ఏర్పరచుకోండి. ఎందుకు అనంటే మీకు పనులు జరిగినప్పుడు దేవుడిని చాలా హ్యాపీగా మీరు కోరుకుంటూ ఉంటారు. లేదు అని అనుకుంటే మాత్రం వెంటనే డిసప్పాయింట్మెంట్ అయిపోతారు. పూజ కూడా కాదు కదా, దండం పెట్టుకోవటం కూడా మానేస్తూ ఉంటారు. అలా అసలు ఉండకూడదు. మంచున్న చెడున్న ప్రతి దానిలోంచి దానికి ఒక ఏదైతే మోరల్ స్టోరీ ఉంటుందో అది తీసుకోవాలి తప్ప ఈ విధంగా మాత్రం బిహేవ్ చేయకూడదు. శనీశ్వరుడిని మీరు ఎంత బాగైతే నమ్ముతారో మీకు ప్రతి ఒక్క పని అంతే మంచిగా జరుగుతుంది. బాగా ఎక్కువగా ఓర్పుతో ఉండండి. ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుంది. మీ థింకింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని పాజిటివిటీగా ఉంచండి. అంటారు కదా, మన శాస్త్రాల్లో కూడా రాసి ఉంది, మన నాలిక మీద సాక్షాత్తు ఆ సరస్వతీదేవియే ఉంటుందట.
మనం ఎప్పుడు ఏ విధంగా ఎలా అయితే మాట్లాడుతూ ఉంటామో, ఎక్కువగా ఏదైతే మనం స్పష్టంగా మాట్లాడుతూ ఉంటామో, లేదంటే మంచి ఫీలింగ్తో అంటూ ఉంటామో అదే తప్పకుండా జరుగుతుంది. సో బీ పాజిటివ్, ఎప్పుడు కూడా మంచి మాట్లాడండి, మంచి జరగాలని కోరుకోండి. మాట్లాడే దాంట్లో కూడా అబ్బా నాకు ఎప్పుడు నష్టమే, ఏది చూసినా ఇలా జరుగుతుంది అలా అనుకునే బదులు ఓకే ఇప్పుడు జరిగిన పనిలో కాస్త ఇలా ఉంది, నెక్స్ట్ మనకి ఇంకా మంచి జరగచ్చు అని మనం ప్రతి ఒక్క దాన్ని మాట్లాడే దాంట్లో టూ థాట్స్ అనేవి ఉంటాయి. దాన్ని మనం ఎంత పాజిటివిటీగా ఉంచి మాట్లాడితే మనకి అంతే మంచి అనేది జరుగుతుంది. ఇక ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళు జాబ్లో ఇప్పటిదాకా ఎంతో ఎక్కువగా సఫర్ అనేది అవుతూ ఉన్నారు. మీరు ఎప్పటి నుంచో మీ జాబ్లో ఒక మంచి హైప్ కోసం ఎదురు చూస్తున్నారు, దాంతోపాటు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆ సమయం రానే వచ్చింది. మీరు మీ జాబ్లో మంచి హైప్కి వెళ్తారు. అలాగే మీకు ఏదైతే ఉందో మంచి ప్రమోషన్ వచ్చి మంచి స్థాయికి కూడా వెళ్తారు. ఇక ఇక్కడి నుంచి మీకు అంతా మంచి జరుగుతుంది. మీ ఆలోచన విధానం కూడా మారుతుంది. ఇప్పుడు దాకా మీరు పడుతున్న కష్టాల మూలన మీ ఆలోచన ఒక పరిధిలో వరకే ఉంటూ ఉంది. దానికి మించి మీరు ఆలోచించాలన్నా మీ వల్ల కావట్లేదు. కానీ ఇక్కడి నుంచి మీరు బాగా పెద్దగా ఆలోచిస్తారు. దానికి తగ్గట్టుగానే ప్రతి ఒక్క పనిని కూడా మీరు చేస్తారు. ఇక మీది మీ లైఫ్లో ఏదైతే చేంజింగ్స్ వస్తున్నాయో దాన్ని చూసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మీకు మంచిగా దగ్గర అవ్వటానికి ట్రై చేస్తారు. కానీ మీరు దాంట్లోనే జాగ్రత్త పడాలి. ఎవరిని పడితే వాళ్ళు దగ్గరికి వచ్చేసారు, మంచిగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి నమ్మేసి మళ్ళీ అదే పొరపాటు అనేది చేయకూడదు. ఇక ఫ్రెండ్స్, మీరు చేయాల్సిన అతి ఇంపార్టెంట్ పని ఏంటి అని అంటే, మీరు ప్రతి సాటర్డే రోజు చక్కగా శనేశ్వర అంటే నవగ్రహాల దగ్గరికి వెళ్ళి చక్కగా నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించి మన శనేశ్వరుడికి వచ్చేసేటప్పటికి నువ్వుల నూనెతో మీరు అభిషేకం చేయాలి. దాని తర్వాత బయటికి వచ్చి కాళ్ళు కడిగేసుకొని సాక్షాత్తు మన పరమేశ్వరుని అంటే శివుణ్ణి దర్శించుకొని రావాలి. ఈ విధంగా మీరు కానీ ఖచ్చితంగా ఒక పదకొండు శనివారాలు చేస్తే మీకు మరింత లాభాలు అనేవి చేకూరుకుంటాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మీకోసం మేం పడిన కష్టం కష్టం అనిపించదు. మీ యొక్క చిన్న లైక్ చూసి మాకు ఎంతో ప్రోత్సాహం కలుగుతుంది. Thank you so much friends.